ఆషాడ అమావాస్య ఎప్పుడు? పితృదేవతల ఆశీస్సుల కోసం ఆ రోజు ఏం చేయాలి? అమావాస్య తిథి నాడు పితృదేవతలను పూజించి వారికి తర్పణం చేస్తే వారి అనుగ్రహం లభిస్తుందని, ఇది ఇంటికి సుఖ సంతోషాలు చేకూరుస్తుందని మత విశ్వాసాలు చెప్తున్నాయి. ఈ ఏడాది ఆషాఢ మాసంలో అమావాస్య తిథి ఎప్పుడు వస్తుందో తెలుసుకుందాం. అమావాస్య తిథి పితృదేవతలను ప్రసన్నం చేసుకోవడానికి పవిత్రమైనదిగా భావిస్తారు. ఈ రోజున విష్ణుమూర్తిని పూజించే ఆచారం కూడా ఉంది. వైదిక క్యాలెండర్ ప్రకారం ఆషాఢ మాసంలో కృష్ణపక్షం అమావాస్య తిథి జూన్ ఇరవై నాలుగు ఉదయం ఆరు గంటల యాభై తొమ్మిది నిమిషాలకు ప్రారంభమై జూన్ ఇరవై ఐదు సాయంత్రం నాలుగు గంటలకు ముగుస్తుంది. ఈ విధంగా జూన్ ఇరవై ఐదున ఆషాఢ అమావాస్యను జరుపుకోనున్నారు. సుఖ సంతోషాలు పెరగాలంటే పితృదేవతలు సంతోషంగా ఉండటం ముఖ్యం కాబట్టి ఆషాఢ అమావాస్య రోజున ఆచారం ప్రకారం రావి చెట్టును పూజించడం ద్వారా పితృదేవతలను ప్రసన్నం చేసుకోవచ్చు. ఈ రోజున రావి చెట్టును పూజించి ఆవ నూనె దీపం వెలిగించాలి. ఈ పరిహారము కుటుంబంలో పితృదేవతల ఆశీర్వాదాలను తీసుకువస్తుందని, జీవితంలో ఆనందాన్ని తెస్తుందని నమ్ముతారు. వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయొచ్చు కదా.